ముస్లిం సామాజిక వర్గం, యాదవ్ సామాజిక వర్గం, వివిధ కుల వృత్తుల్లో పనిచేసేటువంటి బీసీ కులాల్లో నలభై రెండు శాతం ఇచ్చిన కులగణన ద్వారా, లేకపోతే కుల వృత్తుల మీద ఉన్నటువంటి అన్ని సంఘాలు ఏవైతున్నాయో కాకుండా మాకు అందుబాటులో ఉన్న కాడికి కొంతమంది సామాజికంగా పనిచేసి ఒక విప్లవకారులుగానో ఉద్యమకారులుగానో ఒక సమాజంలో వాళ్ళకంటూ గుర్తింపు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని పిలవడం జరిగింది. దాంట్లో భాగంగానే మా Telangana Federation of Trade Union general secretary Khaleel గారు, శాలివాహన సంఘం నుండి తెలంగాణ ఉద్యమ సహచర మిత్రుడు దొమ్మాట వెంకట్ గారు రావడం జరిగింది. వారు కూడా
సంతోషపడ్డారంట, ఒక కనీసం ఒక వైశ్యుడు వచ్చిండని. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ప్రతాపన్న వాళ్ళ మిస్సెస్ చిదానంద కుమార్ గారు రెండు వేల నాలుగులో ఎలక్షన్ కమిటీ మెంబర్. తను రెండు వేల నాలుగులో election committee member advocate Chidananda Kumar గారికి నేను ఆంధ్రలో నేను పరిచయం చేసుకొని పోయి ఎప్పుడో మహాసభలో బోర్డు చూసి కేవీ రమణయ్య గారని, కేవీ ప్రతాప్ అన్నని కొన్ని ఆర్టికల్స్ సింగరేణి మీద కొన్ని ఉద్యమాల మీద రాసినటువంటి నేపథ్యంలో అంటే ఆంధ్రజ్యోతి ఆర్టికల్ చూసినప్పుడు చిదానంద కుమార్ ఎక్కడ అని చెప్పి పరిచయం చేసుకొని రెండు వేల నాలుగులో రావణపేట అసెంబ్లీ నియోజకవర్గం ఉండే, మా పల్లెరావు నాకు బాగా తెలుసు, నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో పోయి మేము ఒక పదకొండు మంది రావణపేట క్లెయిమ్ చేయడం కోసం పదకొండు మంది అభ్యర్థులు అప్లికేషన్ ఫామ్ పెట్టాం. రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే పదివేల రూపాయలు ఒక సభ ఎవరికైనా ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఫస్ట్ పదివేలు డిపాజిట్ చేయమని అడిగింది. దాని మీద కేసు కూడా అయింది. ప్రహ్లాద్ అని ఒక న్యాయవాది కేసు వేసిండు, చీట్ చేసిండు అని చెప్పి కేసీఆర్ మీద అప్పట్లో పెద్ద కేసు అది. అంటే అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయినటువంటి నేపథ్యం. మేము అప్పటికి నేను గతంలో ప్రభుత్వ ఉద్యోగం చేసినటువంటి చాలామందికి తెలుసు, ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగ టీచర్గా చేసిన, దాని తర్వాత ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల ఒకటి.